పి.ఎం.ఏ.వై మూడు లక్షల ఇల్లు గృహ ప్రవేశాలు. శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఒకటి పాయింట్ సున్నా పథకం కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల గృహాలు పూర్తి చేసిన సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా రాష్ట్ర వ్యాప్తంగా జరిగే గృహ ప్రవేశాలు మరియు పట్టణ పరిధిలోని ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంలో లబ్ధిదారులకు గృహ మంజూరు ఉత్తర్వులు పంపిణీ నిర్వహించడం. జిల్లాలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంలో భాగంగా లేఅవుట్ కాలనీలు, సొంత స్థలాలలో మరియు ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం, పీఎం జన్మన్ పథకాలలో రాష్ట్రం మొత్తం మూడు లక్షల గృహాలు పూర్తి చేయడం జరిగింది. ఇందులో భాగంగా శ్రీకాకుళంలో జరిగే బుధవారం ఉదయం జరిగే గృహ ప్రవేశాలు కార్యక్రమంలో భాగంగా శ్రీకాకుళం శాసన సభ్యులు శ్రీకాకుళం మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి ముప్పై ఎనిమిదో వార్డు దొమ్మల వీధి గల మొండి వీధిలో గంగిట్ల పార్వతి సంబంధించిన గృహాన్ని గృహప్రవేశం చేసి గంగిట్ల పార్వతీకు ఇంటి తాళాలను అప్పగించడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
చొప్పున ఇచ్చి ఎటువంటి వివక్ష లేకుండా గత పద్నాలుగు పంతొమ్మిదిలో ఎన్టీఆర్ గృహాలకి గత పంతొమ్మిది ఇరవై నాలుగులో రూపాయి కూడా ఇవ్వకుండా వివక్షకు గురి చేసిన జగన్ రెడ్డి ఆ పాపం మూటగట్టుకొని ఈరోజు మేము అదే పందా కాకుండా పంతొమ్మిది ఇరవై నాలుగులో ఏదైతే జగన్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిందో వాటన్నిటికి కూడా అదనంగా మరొక యాభై వేల రూపాయలు ఇచ్చి ఆ ఇల్లులు పూర్తి చేసి ఈరోజు ప్రతి ఒక్కరికి పేదవాడికి సొంత ఇంటి కల నెరవేర్చాము. అదే కేంద్ర ప్రభుత్వ సహాయంతో ఈ కార్యక్రమం దిగ్విజయంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే మానవ వనరుల శాఖ మంత్రి లోకేష్ అన్న గారు, గృహశాఖ మంత్రి వారందరికి కూడా పేరు పేరున నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే పేదవారు అందరూ ఇల్లు కట్టుకోలేక సగంలో ఆగిపోయిన పరిస్థితిలో ఈ యాభై వేల రూపాయలు ఇచ్చి అందరినీ ఆదుకోవడం జరిగింది. ఈ స అలాగే కాకుండా ఈరోజు మళ్ళీ రెండు లక్షల యాభై వేలతో కొత్త ఇల్లు కోసం ప్రొసీడింగ్స్ రెండు వందల ఎనభై ఇల్లు శ్రీకాకుళం పట్టణంలో ఇప్పుడు కొత్తగా ప్రొసీడింగ్స్ కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది. ప్రొసీడింగ్స్తో పాటు వాళ్ళకి ఎటువంటి ప్లానింగ్ ఇబ్బంది లేకుండా అలాగే పొజిషనింగ్ సర్టిఫికేట్స్తో పాటు కూడా ఈరోజు జత చేసి వాళ్ళకి ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగిందని ఈ సందర్భం తెలియజేసుకుంటూ, ఏ పేదింటి వాడికి ప్రతి ఒక్క పేదవాడికి రానున్న రెండు వంద రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా ఇల్లు లేని పేదవాడు ఎవరు ఉండకూడదనే గౌరవ ముఖ్యమంత్రి వారి యొక్క ముఖ్య ఉద్దేశం. దానికి అనుగుణంగా మేము ముందుకు వెళ్తున్నాం. తప్పకుండా ప్రతి ఒక్కడికి గతంలో సెంటున్నర మనం ఇచ్చి అర్బన్లో రూరల్లో ఆ రెండు సెంట్లు ఇస్తే జగన్ రెడ్డి సెంట్ ఇచ్చి చేతులు దులుపుకున్నాడు. కానీ ఇప్పుడు మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రెండు సెంట్లు అర్బన్లో అలాగే రూరల్లో మూడు సెంట్లు ప్రతి ఒక్క పేదవాడికి భూమి లేని పేదవాడికి ఇచ్చి ఆదుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేయడమైనది. తప్పకుండా ఏ ఒక్క పేదవాడు కూడా ఇల్లు లేకుండా ఉండకూడదనేదే ఈ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. దానికి అనుగుణంగా మేము ముందుకెళ్తామని ఈ సందర్భం తెలియజేస్తున్నాను. మీడియా మిత్రులకు అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే వేదిక ముందున్నటువంటి ఈ ప్రాంత ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటూ, ఏదైతే గతంలో
అనియా మీదకి ఎత్తేస్తాను. శ్యామని కిందకి.
వదిలేసిన ఇల్లుల్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా పేదలందరికీ ఇల్లులు ఇవ్వడానికి మనం ధ్యేయంగా పెట్టుకున్నాం. గతంలో మనం సెంటున్నర టౌన్లో, రెండు సెంట్లు రూరల్లో ఇచ్చేవాళ్ళం మన పద్నాలుగు పంతొమ్మిది ప్రభుత్వంలో. కానీ గత ప్రభుత్వం దాన్ని సెంటుకు కుదించింది. ఆ సెంటు అంటే మనం స్ట్రైట్ గా కాలు చాపుకొని పడుకుంటే సరిపోయిన పరిస్థితి. అయినప్పటికీ ఉన్న కాడికి పేదవారు వచ్చిందే తడవుగా అవి కట్టారు, వాటిని అసంపూర్తిగా ఉన్నాయి. వాటిని ఆదుకొని మనం ఈ రోజు లక్ష కోటి డెబ్బై ఎనిమిది లక్షలు ఈ నియోజకవర్గానికి ఇచ్చి పేదవారి ఇల్లులన్నీ కంప్లీట్ చేశాం. ఈ ప్రాంతంలోనే పదహారు ఇల్లులు అనుకుంటాను సార్. ఈ పడింది, ఇంకో ముప్పై ఐదు వేలు పడాల్సి ఉంది, అది కూడా ప్రొసీడింగ్స్ లో ఉన్నాయి. యాక్చువల్ గా ఈ రోజు మూడు లక్షల ఇల్లు ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా పేదలందరికీ ఇవ్వడం అనేది ఒక చారిత్రాత్మకం. ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు, పక్కా ఇల్లు ఉండాలనేది కల ఎవరిది? మన గౌరవ మాజీ ముఖ్యమంత్రులు కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారు. ఆనాడు కోస్టల్ ఏరియాలో, తీర ప్రాంత గ్రామాల్లో, మత్స్యకార గ్రామాల్లో పూరిళ్ళతో తుఫాను వస్తే మొత్తం నేలమట్టమైన సందర్భంగా చలించి ఆయన పేదవారికి ఏదో చేయాలనే ఉద్దేశంతో ఈ పార్టీ పెట్టడం జరిగింది. ఆనాడు తీసుకెళ్తూ సీఎం చంద్రబాబు నాయుడు గారు దురదృష్టం వల్ల కేవలం పదహారు నెలల్లో మూడు లక్షల ఇల్లు పూర్తి చేసి పేదవారికి అందించిన ఘనత, తాళాలు అందించిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇందులో మూడు లక్షల గృహాల్లో పిఎంసి కింద రెండు లక్షల పైచీలకు, అలాగే పిఎంఏవై కింద, పిఎంజేఎం కింద కూడా మళ్ళీ ఇవన్నీ తీసుకొచ్చి ఈ రోజు అందించడం జరిగింది. వెంటనే నిర్మాణంలో ఉన్న ఇల్లులన్నీ హౌసింగ్ డిపార్ట్మెంట్ వారిని ప్రెజర్ పెట్టి యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయించడం జరిగింది. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయో మీకు అందరికీ తెలిసిందే. ఇల్లులో ఎటువంటి జాప్యం లేకుండా ఈ సామూహిక గృహ ప్రవేశాలను మనం ఈ రోజు చేసుకోవడం జరిగింది. మీకు అలాగే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో టిడ్కోతో కలిపి పన్నెండు లక్షల గృహాలు పూర్తి చేసి అప్పుడు పేదలకు ఇవ్వడం జరిగింది. కానీ జగన్ రెడ్డి మాత్రం ఆర్భాటాలు తప్పించి ఆ కట్టిన టిడ్కో ఇల్లుకి రంగులేయడం తప్పించి అవి పూర్తి చేయని పరిస్థితి. అలాగే గృహాలు పూర్తి చేసి ఏ ఒక్కరికి ఇవ్వలేదు. మీ అందరూ నమ్మి ఇప్పుడు ఆ కాలనీ చెప్పాడు, ఎన్టీఆర్ కాలనీస్ గా పేరు మార్చాం మనం. అక్కడ శ్మశానాలు లేవు, నీరు లేదు, కనీసం రోడ్స్ కూడా లేని పరిస్థితి. పెద్దపాడు కాలనీకి అయితే కరెంటు కూడా ఈ రోజుకి లేని పరిస్థితి. అలాగే అసంపూర్తిగా వదిలేసి దిక్కు దిక్కు తోచని స్థితిలో సగం ఇల్లులు కట్టుకొని ఈ అద్దెలు కట్టుకోలేక అక్కడికి వెళ్ళలేక ఉన్న పరిస్థితి. ఆ అలాంటి పరిస్థితిని గమనించి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ రోజు ఈ ఈ కోటి డెబ్బై ఎనిమిది లక్షలు మనకి నియోజకవర్గానికి ఇచ్చి ఇల్లులు పూర్తి చేయగలిగాం. అలాగే ఎన్టీఆర్ రూరల్ హౌసింగ్ లబ్ధిదారులకి తొమ్మిది వందల ఇరవై కోట్లు బకాయి ఉండిపోతే ఆ బకాయిలన్నీ చెల్లించాం. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా, అంతకు ముందు ఐదు సంవత్సరాలు ఏవైతే బకాయిలు ఉండిపోయాయో గత ఐదు సంవత్సరాలు వివక్షతో రూపాయి ఇవ్వలేదు. మళ్ళీ మనం వచ్చి తొమ్మిది వందల ఇరవై కోట్లు ఇస్తూ ఈ రోజు ఏదైతే గత ఐదు సంవత్సరాలుగా చేసి అసంపూర్తిగా ఉన్న ఇల్లులకి మనం అందరం కూడా ఈ రోజు వివక్ష లేకుండా ఆ వైఎస్ఆర్ టైంలో ఇచ్చిన ఇల్లులకి మనం ఎందుకు ఇవ్వాలనే ఉద్దేశంతో కాకుండా ప్రతి ఒక్కరికి ఈ రోజు యాభై వేల రూపాయలు అదనపు డబ్బులు మంజూరు చేసి ఆ ఇల్లు కంప్లీట్ చేయడానికి దోహదం చేశాం. ఇల్లే కాదు, ఊళ్ళే నిర్మిస్తామని రోడ్డు, డ్రైనేజ్, నీరు, విద్యుత్ మీకు చెప్పించాను. ఏమీ కల్పించగానే.